బ్రాంచ్ శ్రీ చైతన్య స్కూల్లో సివి రామన్ కు గణ నివాళులు అర్పించారు ఓల్డ్ బోయిన్పల్లిలో జాతీయ వైజ్ఞానిక దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ చైతన్య స్కూల్ హస్మత్ పేట్ బ్రాంచ్ లో సివి రామన్ కు ఘన నివాళులు అర్పించారు సైన్స్ పేర్ కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులు తమ సృజనాత్మకతను పరిశీలాత్మకతను ఆలోచనను ఉపయోగించి వైవిధ్యమైన ప్రయోగాలను రూపొందించారు విద్యార్థుల ప్రదర్శనలో శాస్త్రీయ దృష్టికోణం లోతైన అవగాహన పరిశోధన తత్వం స్పష్టంగా ప్రతిరూపించాయి ప్రతి ప్రాజెక్టు ఎంతో ప్రాముఖ్యత కలిగిన సమస్యలకు పరిష్కార మార్గాలను సూచించేదిగా విద్యార్థులు రూపొందించారు కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు పర్యావరణ పరిరక్షణకు వినియోగానికి ఆధునిక టెక్నాలజీలు సౌర శక్తితో సామాగ్రి రసాయనిక ప్రయోగాలు ఆధునిక ఆవిష్కరణలను చేశారు విద్యార్థులు राटा करने सहायक शोर फलन का कण सुंदर है इसे रिसेन्स पर स्टेबल स्टेबल संदेह यह फा का लवण वो वो ये व्यक्ति फास्ट रूम में चलती तो उनके अंदर से स्थिरता की हम बात करते स्टेशन माइक्रो ऑर्गेनिजम्स आर रिस्पांसिबल फॉर प्रोडक्शन ऑफ बायो गैस एंड కెన్ లైటింగ్ కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు పేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు